హాయ్ అండి, నమస్తే, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫలాఫల్. ఇది తింటే అస్సలు వదలరండి. రొటీన్గా చేసే టిఫిన్స్ ఎలాగో కొంచెం బోర్గా ఉంటుంది కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం కాబూలీ శనగల్ని 1.5 కప్ వరకు తీసుకుంటున్నాను. నైట్కి నానబెట్టేసేయండి, నీట్గా కడిగేసి. మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, ఇలా నానిపోతాయి. వీటిలో నుంచి వాటర్ మొత్తం తీసేసేయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసి మిక్సీ జార్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ వేసుకోండి. వేసేసి దీంట్లోకి ఒక ముప్పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. మరీ సన్నగా కాకూడదండి, కచ్చపక్కగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకు బౌల్ అనేది ఈ షేప్లో వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని ఒక మూడింటిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఆనియన్ని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టిన కరివేపాకు, అలాగే కొత్తిమీరని కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. ధనియాల పొడి 1 స్పూన్, జీలకర్ర పొడి సగం చెంచా, నువ్వులు 1.5 స్పూన్ వరకు వేసుకోండి. అలాగే మిరియాల పొడి ఒక సగం చెంచా వేసుకోండి. కారం ఒక సగం చెంచా. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిపేసేయండి. మీకు ఈ టైంలో సాల్ట్ ఏమైనా పడుతుందేమో అని టేస్ట్ చేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ పట్టలేదు, మీకు ఏమైనా పడితే చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అస్సలు వాటర్ అనేటివి వేయకూడదండి, ఈ తడి సరిపోతుంది మనకి. వాటర్ అస్సలు వేయకూడదు. మిక్సీ పట్టేటప్పుడు కూడా వాటర్ వేయకూడదు. అన్నిటినీ ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా బాల్స్ని ప్రిపేర్ చేయండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో పట్టినన్ని కొన్ని కొన్నిగా వేసేసేయండి. ఇవి ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి మనకు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. మంటని మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా వేయించుకోండి. ఇలా అయితే మనకి లోపటి వరకు బాగా వేగిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన కలర్ వస్తుంది కానీ లోపటి వరకు వేగదు.
ఇలా పెట్టేసి చూడండి, మనకి ఈ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసి ఆయిల్లో నుంచి తీసేసుకోండి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో నుంచి తీసేసి ఆయిల్ మొత్తం పోయిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇవి డైరెక్ట్గా ఇలాగే తినచ్చు, లేదంటే పల్లీ చట్నీ మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. మార్నింగ్ టైంలో అయినా ఈవినింగ్ టైంలో అయినా సూపర్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.